Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక మిత్ర ఇంటికి రానందుకు లక్కీ గోల గోల చేస్తూ ఉంటుంది. అన్నం తిననని మారం చేస్తూ ఉండగా అరవింద బుజ్జగిస్తూ ఉంటుంది. అప్పుడే దేవయాని వచ్చి పిల్లలని క్రమశిక్షణతో పెంచాలి కానీ గారాబం చేయకూడదు అని అంటూ ఉంటుంది. ఇక చిన్న పిల్ల దేవయాని తనకేం తెలుసు అని అరవింద అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ నందన్ కూడా దేవయానినే చిన్న పిల్ల వదిలేయ్ అని అంటూ ఉండగా, ఇక లేదు మీరు నాలుగు తగిలించి బుద్ధి చెప్తేనే బాగుంటుంది, లేదంటే అది మీ నెత్తి మీదకెక్కి తాండవం చేస్తుంది అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక పోనీలే వదిలేయ్ అని జయదేవ్ నందన్ అంటూ, అమ్మాలకి ఇప్పుడు నువ్వు అన్నం తినాలంటే నేనేం చేయాలో చెప్పు అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా, నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఈ ఇంట్లో అంత సీన్ ఎవరికి లేదు, నాకు ఐస్ క్రీమ్ తినిపించే అంత, డాడీకి ఫోన్ చేసి చెప్తే వచ్చేటప్పుడు తీసుకొస్తాడు అని లక్కీ అనేస్తుంది. నీకు ఐస్ క్రీమే కదా కావాల్సింది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక నేను వస్తాను అని లక్కీ అంటుంది. ఇక నువ్వెందుకే తాతయ్య తీసుకొస్తారు కదా అని అరవింద అంటుండగా, లేదు నానమ్మ నేను వెళ్తాను, అలా కాసేపు తిరిగి ఐస్ క్రీమ్ తినేసి వస్తాం అని అంటూ ఉంటుంది లక్కీ. పర్లేదులే చల్లగాలి పీల్చినట్టుంటుంది అని జయదేవ్ నందన్ అరవిందమాలిని ఒప్పించి లక్కీని తీసుకొని బయటికి వెళ్తాడు. ఇక మరోవైపు చెల్మయ్యను తీసుకొని జున్ను కూడా ఐస్ క్రీమ్ తినడానికి అదే ఏరియాకి వస్తూ ఉంటాడు. ఇక ఏంటి బాబు ఐస్ క్రీమ్ అని చెప్పి ఎటో ఎటో తిరుగుతున్నావు అని చెల్మయ్య జున్నుని అంటూ ఉండగా, ఒక్కసారి బయటికి వస్తే ఒక్క పని కాదు చెల్మయ్య, వంద పనులు చేసుకోవాలి అని జున్ను అంటుండగా, అవునా బాబు నాకు ఇవన్నీ తెలియవు అని చెల్మయ్య అంటూ ఉండగా, అయ్యో నేను ఏది చెప్పినా నమ్మేస్తావా, అలా నమ్మకూడదు అని అంటూ అదిగో ఐస్ క్రీమ్ బండి వెళ్దాం పదా అని జున్ను కూడా అక్కడికి వెళ్తారు. ఇక ఒకేసారి ఐస్ క్రీమ్ బండికి అటొకరు ఇటొకరు జున్ను లక్కీ నిలబడి కోన్ ఐస్ క్రీమ్ అడుగుతూ ఉంటారు. ఇక ఫస్ట్ లక్కీకి ఇస్తాడు అతను. ఇక జున్నుకి ఐస్ క్రీమ్ ఇవ్వబోతుండగా ఆ ఐస్ క్రీమ్ కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడు లక్కీ పట్టుకొని ఆ ఐస్ క్రీమ్ని జున్నుకి ఇస్తుంది. Thank you అని చెప్తాడు జున్ను. ఇక వాళ్ళిద్దరూ మొదటిసారిగా అలా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఇక నా పేరు లక్కీ అని అంటుండగా నా పేరు జున్ను అని వాళ్ళిద్దరూ ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఇక ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు అని లక్కీ అడుగుతుండగా, మేము ఇప్పుడే కొత్తగా వచ్చాం, మీ స్కూల్ పేరేంటి అని జున్ను అడుగుతుండగా, మా స్కూల్ పేరా అని లక్కీ అనేస్తుంది. ఏంటి మీ స్కూల్ పేరు మా స్కూలా అని జున్ను అనగానే లక్కీ నవ్వేస్తుంది. అయ్యో మా స్కూల్ పేరు మా స్కూల్ కాదు, ఎల్లో ఫ్లవర్ స్కూల్ అని చెప్తుంది లక్కీ. అవునా, అదే స్కూలా, నేను రేపు అదే స్కూల్లో జాయిన్ అవ్వబోతున్నాను అని అంటూ ఇక వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనం రేపు స్కూల్లో కూడా కలవచ్చన్నమాట, మనం ఫ్రెండ్స్ అన్నమాట అని జున్ను అంటుండగా మనం ఫ్రెండ్సా ఇప్పుడు అని లక్కీ అడుగుతూ ఉంటుంది. నా ఐస్ క్రీమ్ కింద పడిపోతుండగా నువ్వు పట్టుకొని నాకు ఇచ్చావు, అప్పుడు మనం ఫ్రెండ్సే కదా, రేపు స్కూల్లో కూడా ఫ్రెండ్స్ అవ్వాల్సిన వాళ్ళమే కదా ఫ్రెండ్స్ అని అంటాడు జున్ను. ఇక ఓకే అని లక్కీ అనేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఇటు చలమయ్య అటు జయదేవ్ నందన్ అందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. లక్ష్మి కొటేషన్ రెడీ చేసి అర్జున్కి ఇస్తుంది. ఇక అర్జున్ పేపర్స్ని తీసుకుంటూ ఉండగా లక్ష్మి ఇలా అంటుంటుంది, వాటిని పంపిస్తే సరిపోతుందండి అని అంటుండగా కూర్చో లక్ష్మి అని అర్జున్ అనేస్తాడు. ఇక thank you Lakshmi, వచ్చిన ఫస్ట్ రోజే నాతో పాటు ఇంతలా కష్టపడి నాకు ఇంత హెల్ప్ చేస్తావని నేను అనుకోలేదు అని అర్జున్ అంటూ ఉండగా లక్ష్మి ఇలా అంటుంటుంది, అయ్యో దాంట్లో ఏముందండి, thanks చెప్పాల్సిన అవసరం ఏంటి అని లక్ష్మి అంటుండగా అదా కాదు, నేను వైజాగ్ వచ్చాక బిజినెస్ దిగ్గజాలందరూ ఒక్కసారి నా వైపు తిరిగి చూడాలని నేను కష్టపడుతున్నాను, ఆ కష్టంలో నువ్వు నాకు సహాయం చేశావు, thank you చెప్పి తీరాల్సిందే అని అర్జున్ అంటుంటాడు. ఇంకా లక్ష్మి మీకు ఇంకా పనుందా అని అడుగుతూ ఉండగా ఒక ఫైవ్ మినిట్స్ అంతే అని అర్జున్ అంటాడు. అయితే ఒకసారి నేను ఇంటికి కాల్ చేసి జున్ను ఏం చేస్తున్నాడో అడుగుతాను అని అంటుండగా ఓకే అంటాడు అర్జున్. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేస్తుంది లక్ష్మి. తిన్నాడా జున్ను, పడుకున్నాడా అని అడుగుతుండగా నువ్వు వచ్చి నాలుగు కథలు చెప్పి మూడు ముద్దలు పెడితే కానీ వాడెక్కడ తింటాడమ్మా అని అంటూ ఉంటారు అర్జున్ వాళ్ళ అమ్మగారు. అవునా, ఒక్కసారి ఫోన్ ఇవ్వరా అని లక్ష్మి అడుగుతూ ఉండగా అయ్యో వాడు ఇంట్లో లేడమ్మా, ఐస్ క్రీమ్ తినడానికి చెల్మాయిని తీసుకొని బయటికి వెళ్ళాడు మన వీధి చివరన ఉన్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి అని అర్జున్ వాళ్ళ అమ్మగారు అనగా లక్ష్మి అలాగేనండి మేము వచ్చేటప్పుడు తీసుకొస్తాం అని చెప్తుంది. ఇక లక్కీ జున్ను మాట్లాడుకుంటూ ఉండగా జయదేవ్ నందన్ చూసి చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక జయదేవ్ నందన్ అడుగుతూ ఉంటాడు, వెళ్దామా లక్కీ అని అంటూ ఉండగా బయటికి వచ్చినప్పుడు కూడా పదా పదా అంటావేంటి, ఫ్రెండ్ కలిసాడు కదా మాట్లాడుతున్నాను కదా అని లక్కీ అనేస్తుంది. ఇక అలాగే నిలబడిపోతాడు జయదేవ్ నందన్. ఇక మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడు వాళ్ళని చూస్తూ చల్మయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ అబ్బాయి ఎవరు అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని ఏదో చెప్పబోతుండగా అర్జున్ అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీసా అని అడుగుతాడు జయదేవ్ నందన్. ఆ అవును, ఆ బాబు తాలూకే అని చెప్పగానే అవునా అని అంటూ చాలా చురుగ్గా ఉన్నాడు పిల్లాడు అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. చిన్నప్పటి నుండి అంతే, సీమ టపాకాయ్, చాలా చురుకైన పిల్లాడు అని చలమయ్య అంటూ ఉంటాడు. ఇక వెళ్దామా అని చలమయ్య అంటుండగా ఐస్ క్రీమ్ తిన్న వెంటనే నడిస్తే లివర్ పాలవుతుంది చలమయ్య అని జున్ను అంటాడు. అవునా బాబు, నాకు తెలీదు అని చలమయ్య అంటూ ఉండగా అయ్యో నేనేది చెప్తే నువ్వు అది నమ్మకు అని జున్ను అంటుండగా నవ్వేస్తాడు జయదేవ్ నందన్. ఇక సరదాగా మా ఇంటికి రావచ్చు కదా అని జున్నుని లక్కీ అడుగుతుండగా అమ్మో ఇప్పుడా రాను, మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా వస్తాను అని అంటుంటాడు జున్ను. ఎందుకు అని లక్కీ అడగ్గా మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నేను వెళ్ళడం లేట్ అయితే బాధపడుతుంది, భయపడుతుంది అని అంటూ ఉంటాడు జున్ను. అవునా, మీ అమ్మంటే నీకు అంత ఇష్టమా అని లక్కీ అడుగుతుండగా ఇష్టం కాదు, అస్సలు ఇష్టం లేదు అనగానే ఆశ్చర్యపోతాడు జయదేవ్ నందన్. ప్రాణం, మా అమ్మంటే నాకు ప్రాణం, ఇష్టం అంటే ఇంతే ఉంటుంది కదా, ప్రాణం అంటే ఇంత ఉంటుంది కదా, అందుకే మా అమ్మంటే నాకు ప్రాణం అని జున్ను అంటూ ఎందుకు మీ అమ్మగారు నీకు ఇష్టం లేదా, అమ్మంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా అని జున్ను అడుగుతుండగా లక్కీ అయ్యో నాకు అమ్మే లేదు అనేస్తుంది. ఇక పాపం బాధగా ఫీల్ అవుతాడు జున్ను. ఇక అంత బాధపడాల్సిన అవసరం ఏం లేదు, మా నాన్నగారు నాకే లోటు రాకుండా అమ్మ నాన్న అయి మా నాన్నగారే నన్ను చూసుకుంటారు, మా నాన్నంటే నాకు చాలా ఇష్టం అని అనేస్తుంది లక్కీ. ఇక అప్పుడే మిత్ర జయదేవ్ నందన్కి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతుండగా తన లొకేషన్ని జయదేవ్ నందన్ చెప్పేస్తాడు. ఆగండి నేను వచ్చి పికప్ చేసుకుంటాను అని మిత్ర చెప్తాడు. ఏం చేస్తున్నారు అక్కడ అని మిత్ర అడుగుతుండగా అర్జున్ కొడుకట లక్కీకి ఫ్రెండ్ అయ్యాడు, కలిసి మాట్లాడుకుంటూ ఉంటే చూస్తున్నాను అని జయదేవ్ నందన్ చెప్తుంటాడు. అతని కొడుకుతో లక్కీకి ముచ్చట్లేంటి అని అడుగుతూ ఉంటాడు మిత్ర. ఏదో చిన్న పిల్లలే, చిన్న బాబే అని అనేస్తాడు జయదేవ్ నందన్. ఇక మిత్ర వచ్చేస్తాడు అక్కడికి. ఇక లక్కీ జున్నుకి ఇలా చెప్తూ ఉంటుంది, ఇతనే మా నాన్నగారు అని లక్కీ పరిచయం చేస్తూ ఉండగా జున్ను hi uncle this is Junnu అని షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటాడు. ఇక మిత్ర మాత్రం అర్జున్ మీదున్న కోపంతో హాయ్ కానీ విష్ కానీ చేయకుండా లక్కీ పద అని అనేస్తాడు. అంకుల్ నేను మిమ్మల్ని విష్ చేశాను, తిరిగి విష్ చేయాల్సిన సంస్కారం మీకు లేదా అని అనేస్తాడు జున్ను. ఇక మిత్ర కోపంగా ఇలా అంటుంటాడు, నువ్వు నాకు నచ్చలేదు, నీ యాటిట్యూడ్ కానీ నీ స్టైల్ కానీ నాకేది నచ్చలేదు, నిన్ను విష్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని మిత్ర అనేస్తాడు. నాకు మీరు నచ్చలేదు, మిమ్మల్ని మెప్పించాల్సిన అవసరం నాకు లేదు, అని జున్ను అంటుండగా ఇలా అంటుంది లక్కీ, ఏంటి డాడీ ఇది, తను హాయ్ చెప్పినప్పుడు హాయ్ చెప్పొచ్చు కదా అని అంటుండగా వాడు ఇంత లేడు, పెద్దలతో మాట్లాడే మాటలు ఇవ్వేనా అని మిత్ర అడుగుతూ ఉంటాడు. అవునా, మీరు పెద్దవాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారా? పెద్దవాళ్ళంటే గౌరవం ఇచ్చేలా ఉండాలి, కానీ మిమ్మల్ని చూస్తుంటే గొడవ పెట్టుకోవాలనిపిస్తుంది అని అంటూ ఉంటాడు జున్ను మిత్రాని. ఇక నీకు నచ్చాల్సిన అవసరం నాకు లేదు అనే మిత్ర అనేస్తాడు. సేమ్ టు you, మీకు నచ్చాల్సిన అవసరం కూడా నాకు లేదు, మీకు నచ్చకపోతే నాకు పోయేది లేదు అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్కీ నువ్వు వస్తావా రావా అని అంటూ లక్కీని బలవంతంగా తీసుకొని మిత్ర జయదేవ్ నందన్ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఇక లక్ష్మి అర్జున్ అక్కడికి వస్తారు. ఇక ఏంటి నాన్న అంత కోపంగా ఉన్నావు అని లక్ష్మి అడుగుతూ ఉండగా, చలమయ్య ఇప్పుడే ఒక బాబుతో గొడవ పెట్టుకున్నాడు మన బాబు అని అంటుండగా, గొడవ పెట్టుకోవచ్చా, అలా పెట్టుకోకూడదు కదా అని లక్ష్మి మందలిస్తూ ఉంటుంది. ఆయన అలా గొడవ పెట్టేలా మాట్లాడాడమ్మా, అతన్ని చూస్తేనే చాలా కోపం వచ్చింది నాకు, కానీ ఆ అమ్మాయి ఉంది కాబట్టి బ్రతికిపోయాడు అని అంటాడు జున్ను. అమ్మాయా ఎవరు అని లక్ష్మి అడుగుతుండగా, వాళ్ళ అమ్మాయి అమ్మ చాలా మంచిది అని జున్ను చెప్తుంటాడు. అవునా, ఇక వెళ్దామా అని అనేస్తుంది లక్ష్మి. ఇక వాళ్ళు కూడా అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక మిత్ర కారులో కోపంగా ఇలా అంటుంటాడు, వాడు నా స్టీరింగ్ అంత లేడు, వాని టెక్కింటో అని మిత్ర అంటుండగా, ఏదో చిన్నపిల్లలే పోనీలే మిత్ర అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. లేదు, ఇంట్లో అదే నా పెంపకం, అలాగే నా చూసుకోవాల్సింది, పెంచిన వాళ్ళని అనాలి అని మిత్ర అంటుంటాడు. ఇక లక్కీ వదిలే డాడీ అని అంటుండగా, వదిలేను, నేను ఎలా వదిలేస్తాను, అస్సలే వదిలేను అని మిత్ర అంటుంటాడు. ఇక జున్ను మిత్ర ఒకరినొకరు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? స్కూల్లో పిల్లలిద్దరూ మాట్లాడుకోవడానికి మిత్ర అడ్డుగా నిలబడతాడా? అసలు కొటేషన్ ఎవరు గెలుస్తారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.